యాక్చువల్గా స్టార్టింగ్లోని ఇకెక్కడితో వీడియో క్లోజ్ చేసేద్దాం అనుకున్నాను. ఇదిగోండి ఈ లొకేషన్తో, ఈ లొకేషన్ ఒకటే చూపించేసి వీడియో క్లోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఎందుకో ఇంకా ఎదరికెళ్ళాలనిపించింది, ఎదరికెళ్ళాను. ఇప్పుడు కూడా ఏంటంటే ట్రైన్ వస్తుందని చెప్పేసి ఇక్కడికి వచ్చి వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట. ట్రైన్ వచ్చింది, మళ్ళీ ఏమైనా కమ్యూనిటీ రూల్స్కి ఎగ్నిస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి railway track మీద రాలేదు నేను, పక్కకు వచ్చి వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇందాక ఈ ప్లేస్లో ఆపేద్దాం అనుకున్నాను వీడియో, ఎందుకంటే ఇటు దిగాను, దిగిన తర్వాత ఎంతకీ కనిపించలేదు అమ్మవారి విగ్రహం ఉన్న ప్లేస్ ఎక్కడుందనేది. సో అందుకని చెప్పేసి ఇంకెక్కడితో వీడియో క్లోజ్ చేద్దాం అనుకున్నాను. కానీ అక్కడికి ఇంకా ఎదరికెళ్ళాను, ఎందుకో వెళ్ళాలనిపించి ఇంకా ఫ్రంట్కి వెళ్ళాను. ఫైనల్గా అయితే అమ్మవారి విగ్రహం ఉన్న లొకేషన్ అయితే దొరికింది. సో అంత దూరం నడిచి వచ్చినందుకు ఫలితం అయితే దక్కింది. వీడియో కూడా అలాగే రీచ్ అయితే బాగుంటుందని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? I'm Phani and welcome to my channel. Present ఈరోజు నేను ఉండి రైల్వే స్టేషన్లో ఉన్నానండి. ఏంటంటే నేను రీసెంట్గా విజయవాడ వెళ్తున్నప్పుడు ఈ రైల్వే స్టేషన్ నుంచి కొంచెం దూరంలోని ఒక లొకేషన్ అయితే చూశాను. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. అందులోని ఇంకొకటి ఏంటంటే అక్కడ ఒక అమ్మవారి గుడి కూడా ఉందన్నమాట. అంటే అది ఒక గుడిలా కూడా లేదండి, ఒక నేల మీద ప్రతిష్ఠించి ఉంది విగ్రహం. నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, చాలా బాగుంది కూడా ఆ ప్లేస్ అనేది. ఇప్పుడు నేను మీకు అది చూపించడం కోసం ఇక్కడికి వచ్చానమాట. నాకు అక్కడికి వెళ్ళడానికి మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా రూట్ అనేది తెలియలేదు. సో అందుకని చెప్పేసి నేను ఉండి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. ఇక్కడ నుండి లోపలికి వెళ్తే ఆ లొకేషన్కి అయితే మేము వెళ్ళొచ్చు మనం. నేను అది అలా నేను వెళ్ళేది చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి ఉండి ఉండి రైల్వే స్టేషన్లో ఉన్నాను ప్రజెంట్. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా వెళ్ళాలనుకుంటా, లేదంటే ఇటువైపు నుంచి వెళ్ళాలో. ఇలా అయితే చెరువు మీదకి దారి ఉంది, మేబీ ఈ ట్రాక్ మీద నుండే వెళ్ళాలనుకుంటా. కానీ ఎంత దూరం వెళ్ళాలనేది తెలీదు నాకు. మెయిన్ ఏంటంటే అది నేను ఒక చోట నేను చూశాను, జస్ట్ ఏంటంటే ఒక ఆ లొకేషన్ గుర్తుపెట్టుకున్నాను అంతే. నేను చూడండి ఎంత బాగుంది ఇటువైపు.
ఆ లొకేషన్ మాత్రమే గుర్తుపెట్టుకొని నేను ఇక్కడికి వచ్చాను అనమాట. అది ఎక్కడుందనేది కూడా నాకు తెలియదు ఇప్పుడు. ఆ లొకేషన్ కూడా ఎక్కడుందనేది కూడా ఇప్పుడు చూసుకోవాలి ఇప్పుడు ముందుకు వెళ్ళి. ఇంకా కాకపోతే ఏంటంటే ఆ విగ్రహం ఉన్న ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. పొలాలు అవి బాగా ఎక్కువగా ఉన్నాయన్నమాట అటువైపు, చెట్లు చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఇటువైపు నేను వచ్చాను. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. మేబీ ఆ లొకేషన్ దొరుకుతుందో దొరకదో నాకు తెలీదు, కానీ ట్రై చేస్తాను మ్యాక్సిమం. చూడండి, railway track పక్క నుంచే వెళ్తున్నాను, కానీ ఎంత దూరం వెళ్ళాలనేది నాకు తెలీదు. ఇక్కడ చూడండి, నాకు ఒక కన్నడ బుక్ దొరికింది. కన్నడ బుక్ అనమాట. మనకి ఎలాగో కన్నడ రాదు కదా. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి. సో ఈ బుక్ని ఇలా ఇక్కడ పెడుతున్నాను, ఇదిగోండి. ఓకే, అక్కడ లొకేషన్కి వెళ్ళిన తర్వాత నేను మీకు చూపిస్తాను. వీడియో ఆపేస్తాను ఇక్కడ. ఇక్కడతో కొంచెం దూరం వచ్చేసాను స్టేషన్ నుండి. ఇదిగోండి ఇదిగోండి అక్కడెక్కడో ఉంది స్టేషను. ఇక్కడికి వచ్చేసాను, చాలా దూరం వచ్చాను. ఇక్కడ లొకేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది ఇక్కడ లొకేషను. అది నేను మీకు చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఆగాను అనమాట. చూడండి, ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే ఇలా వెళ్తే ఈ రూట్ కూడా చాలా బాగుంది, చూడండి ఒకసారి. చూడండి, బ్యూటిఫుల్గా ఉంది కదా, బాగుంది కదా.
ఆ ట్రైన్ అయితే చాలా పెద్దగా ఉంది చూడండి, పట్టి ఉంది అంతే దీని మీదకి బోధలోకి. ఏమండి ఇటువైపు ఎక్కడికి వెళ్తుందో తెలియదు నాకు, బట్ వద్దు. చాలా దూరం అయితే వచ్చాను రైల్వే స్టేషన్ నుండి. ఇంకా ఎంత దూరం వెళ్ళాలనేది నాకు తెలీదు. నేను ఆ రోజు ట్రైన్లో చూశాను కాబట్టి ట్రైన్ కొంచెం స్పీడ్గా వెళ్ళింది కదా, దాని మూలన నాకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది తెలియదు. బట్ ఏంటంటే రైల్వే స్టేషను దాటిన తర్వాత కొంచెం దూరం వెళ్తే ఆ లొకేషన్ చూశాను నేను. సో ఇప్పుడు అది నేను చూపించడానికి అక్కడికి వెళ్ళటానికి అయితే నేను ట్రై చేస్తాను. ఖచ్చితంగా వెళ్ళగలను వెళ్ళగలను అనుకుంటున్నాను నేనైతే. ఈ వీడియో అయితే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూడండి, సరే వెళ్దాం ఇలా ముందుకి. ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్ నుండి కనీసం ఒక రెండు కిలోమీటర్లు నడిస్తే, రెండు కిలోమీటర్లు కాదనుకోండి, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా. నడిస్తే ఇంత దూరానికి నేను చూసిన ప్లేస్కి అయితే వచ్చాను. నేను మీకు ఆ ప్లేస్ చూపిస్తాను చూడండి. అక్కడ ఒక ధర్మడిబ్బి కూడా ఉంది, నాకు దూరం నుంచి కనిపించింది. సో అందుకే వెంటనే వీడియో ఆన్ చేశాను. అమ్మవారు మేబీ స్వయంభూగా వెలిసిన అమ్మవారు అయి ఉండొచ్చు ఇక్కడైతే. కానీ ఇంత దూరం నడిచినందుకు, కష్టపడినందుకు ఫలితం అయితే దక్కింది. ఇదిగోండి, కర్రోట పట్టుకొని ఈ railway track మీద నడుచుకుంటూ వచ్చాను అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి ఉండి రైల్వే గేట్ అనమాట. ఉండి పెదపుల్లేరు రైల్వే గేట్. ఇదిగోండి, అక్కడి నుంచి అంత దూరం నడుచుకుంటూ వచ్చాను చూడండి. చాలా దూరం వచ్చాను. ఫైనల్లీ వచ్చా ఇక్కడికి. ఇది ఆ ప్లేస్ చూసారా? ఏ ఏ దేవుడు అనేది నాకు తెలీదు చూడండి, కానీ అమ్మవారే. ఇదిగోండి, చూసారా, అక్కడ ఉంది చూడండి అమ్మవారి విగ్రహం. మేబీ ఇవే Swayambhu విగ్రహాలు, మేబీ కాదు కన్ఫర్మ్డ్గా ఇవే Swayambhu విగ్రహాలు అనమాట. ఎందుకంటే వాటి మీద కొన్ని గుర్తులు ఉన్నాయి. ఆ గుర్తుల ద్వారా ఏంటంటే అమ్మవారు అని చెప్పేసి ఐడెంటిఫై చేశారు అనుకుంటే ఇక్కడ. నాకు తెలిసి కొన్నాళ్ళకి ఇక్కడ గుడి కూడా కడతారు. చూసారా, సాంబ్రాణి వేసుకునేది కూడా ఇక్కడ ఉంది. ఫైనల్లీ నేను అనుకున్న ప్లేస్కి అయితే నేను వచ్చేసాను చూడండి. అలాగే ఇదిగోండి ఈ railway track పక్కనే నేను ఎంత కష్టపడి వచ్చాను. శుభ్రంగా మనకు కనిపిస్తుంది కదా ఆ బ్రిడ్జెస్ రెండు, అవి ఎక్కి ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ నడుచుంటే చాలేమో ఇక్కడికి వచ్చేవాడిని. అంత దూరం నడుచుకుంటూ వచ్చాను. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో ఈ అమ్మవారి విగ్రహం అనేది. ఒక రాయిలో ఆ రూపం అనేది మనకి అక్కడ కనిపిస్తుంది. సో అందుకు ఏంటంటే ఇక్కడ మేబీ ఇదంతా ఒక గుడి కింద కూడా చేయొచ్చు, ఫ్యూచర్లో చేసే అవకాశం కూడా ఉంది. చూడండి ఎంత బాగుందో. అలాగే ఈ చుట్టూ లొకేషన్ కూడా చూడండి. అలాగే ఇప్పుడే చూసానండి నేను, ఈ అమ్మవారి పేరు వచ్చేసి poleramma thalli అండి. చూస్తున్నారు కదా poleramma thalli. నాకు తెలిసి ఈ విగ్రహాలు అనేవి ఇక్కడ ఈ భూమిలోనే దొరికుండొచ్చు. ఇక్కడ ఏమైనా తవ్వటం కానీ అలాంటివి కానీ చేస్తున్నప్పుడు ఈ విగ్రహాలు ఏమనేవి బయటపడి ఉండొచ్చు. అందుకోసమే ఇక్కడ ఇలాగా ఏర్పాటు చేశారు. చూసారా, చుట్టూరా సిమెంట్ చేసి కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఉంది ఇక్కడ. చూడండి, కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఉంది.
ఇది మొత్తానికైతే నడిచాను కదా చాలా దూరం, ఫుల్గా దాహం వేసింది. అందుకనే ఆ మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి సోడా తాగొచ్చాను. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి వీడియో అయితే క్లోజ్ చేద్దాం. ఈ టెంపుల్కి వెళ్ళడానికి సరైన రూట్ అనేది లేదండి ఈ గుడికి వెళ్ళడానికి. కానీ ఎవరు ఏం చేయలేరు, ఎందుకంటే అమ్మవారు స్వయంభుగా అక్కడ వెలిసారు కాబట్టి ఇంకా ఏం చేయలేరు అనమాట. ఇంకా అక్కడే ఉంటుంది అమ్మవారి గుడి అయితే మాత్రం. చూడండి ఇక్కడ నుంచి మేబీ ఫ్యూచర్లో కడతారేమో గుడి, ఇందాకే చెప్పాను కదా, కట్టచ్చు కట్టకపోవచ్చు, లేకపోతే ఇలాగే ఉండొచ్చు. కానీ ఎండ మాత్రం బీభత్సంగా ఉంది, మామూలుగా లేదు. ఓకే చూడండి, చూసారు కదండి వీడియో. ఈ వీడియోలోని నేను చూపించిన ఈ అమ్మవారి గుడి, ఈ అమ్మవారి గుడి ఏ విధంగా ఉందో మీరు చూసారు కదా. మీరు చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇంకా ఇటువంటి గోదావరి జిల్లాలో ఉండే అద్భుతమైన దేవాలయాలు, వాటితో పాటు అద్భుతమైన ప్రకృతి యొక్క వీడియోలు మీరు చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. ఇక ఇక్కడితో అయితే వీడియో క్లోజ్ చేస్తానండి. చాలా దూరం నడుచుకుంటూ వచ్చాను. నాకు ముందే తెలుసుంటే అక్కడి నుంచి వచ్చేవాడిని, ఆ బ్రిడ్జెస్ దగ్గర నుంచి అక్కడ బైక్ పార్క్ చేసేసి వచ్చేవాడిని. తెలీదు కదా, సో అందుకు ఇంత దూరం నడవాల్సి వచ్చింది. చూడండి, ఇకైతే ఇక్కడ ఇక్కడితో వీడియో క్లోజ్ చేస్తానండి. Thanks for watching. జై హింద్.